హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను మీ సునీత, SUNITHA COOKING. ఈరోజు రెసిపీ వచ్చి నేను చిక్కుడుకాయలు గింజలతో వంకాయలు కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇగురు చేస్తున్నాను. ఏమేమి వేయాలో చూపిస్తున్నాను. వంకాయలు నేను ముందుగానే ఆల్రెడీ నీట్గా కడిగేసి గిన్నెలోను వాటర్లో వేసాను. వంకాయలు చిక్కుడుకాయ గింజలండి ఇవి. ఇవి తక్కువ తీసేసిన గింజలు చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. టమాటీలు 3 తీసుకొని కట్ చేసి కప్పులో పెట్టాను. చింతపండు లైట్గా కూడా తీసాను, పక్కన పెట్టాను కర్రీలోకి. 3 టమాటీలు అండి. కరివేపాకు, కొత్తిమీర తగినంత. ఇవి మనకు కావలసినవి అన్నీ. 2 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు 4-5 తీసుకున్నానండి. మనకి ఆల్రెడీ గ్రేవీ ఎక్కువ వస్తుంది కదా వంకాయ కర్రీలో, వంకాయ అంటేనే గ్రేవీ వస్తుంది ఎక్కువ, అందుకని తక్కువ తీసుకున్నాను ఉల్లిపాయలు. ఎక్కువ వేసుకోకూడదండి ఉల్లిపాయలు వంకాయ కర్రీలోను, తక్కువ వేసుకోవాలి. చిక్కుడుకాయ గింజలు వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం వండుకునేలాగా వండుకుంటే మాంసం కర్రీలాగా ఉంటుంది. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ తగినంత ఆయిల్ పోసాను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు అందరూ ఎవరైనాను ఉంటే నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీటెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను. బాగా బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేగనిచ్చుకోవాలి. లైట్గా కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నాను. ఇలాగా ఒక మాట చెప్పాలండి మీకు, ఈ ఉడికిలాగా పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నాను. మా తాతయ్య గారు, మా నాన్న, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారిని ఇలాగ అప్పుడు కరువు దెయ్యాలు ఉండి అంటండి. ఆ కరువు దెయ్యాలు ఒకరోజు బయట పడుకున్నారంట మా తాతయ్య గారు, వాళ్ళ నాన్నగారు. అప్పుడు పూర్వకాలంలో జరిగిన విషయాలు మా నాన్న చెప్పారు మాకు, అవి మీకు చెప్తున్నాను. సాల్ట్ వేసాను. అప్పుడు ఒకరోజు మా తాతయ్య గారు, తాతయ్య ఊరెళ్ళారంట. ఊరు వెళ్తే అప్పుడు కరువు దెయ్యాలు ఉండి అంటండి. అసలే మామూలుగా ఉండేది కదంట, భయపెట్టేసి అంట, మనుషుల్ని ఎత్తుకుపోయి అప్పటికప్పుడు వంట ఖాయం చేసి అలా చేసి అంట. మా తాతయ్య గారు ఊరెళ్ళి ఉల్లిపాయలు బాగా వేగనిచ్చుకోవాలి, బ్రౌన్ కలర్ రావాలండి. మా జరిగిందే చెప్తున్నానండి నేను ఇది. మా తాతయ్య వాళ్ళ నాన్నగారికి జరిగిందంట ఇది. చిక్కుడు గింజలు వేస్తున్నానండి నేను.
చిక్కుడు పిక్కలు అంటారు, గింజలు అంటారు. ఉల్లిపాయలు బాగా వేగనిచ్చిన తర్వాత వేసాను నేను. అప్పుడు మా తాతయ్య గారు వాళ్ళ నాన్నగారు ఎక్కడికో వెళ్ళి ఊరెళ్ళి వచ్చి వస్తున్నారంట, ఊరి నుంచి వస్తున్నారంట. వస్తుంటే చీకటి పడిపోయిందంటండి. చీకటి పడిపోతే మా నాన్న చెప్పారు నాకు ఒకరోజు, చీకటి పడిపోతే అప్పుడు వచ్చేస్తున్నారంట. చీకట్లో ఇవి ఇలాగ ఆయిల్లోనే వేగనిచ్చుకోవాలి మనం గింజల్ని. ఒక 10 నిమిషాల తర్వాత చూసాను నేను, ఆయిల్లోనే బాగా మగ్గిపోయాయి. ఇలా వేగాలండి, నువ్వు నీళ్ళు వేసుకోకూడదు, ఆయిల్లోనే వేగాలి ఇవి గింజలు. అప్పుడు ఇలాగ వేగాలండి. ఊరెళ్ళి వస్తుంటే అక్కడ పెద్ద ఒక ఇల్లు ఖాయం చేసాయంట. ఇల్లు ఖాయం చేసి ఒక విందు భోజనము పెళ్ళి కింద లైటింగు హడావిడి చేసేసాయంట. మీరు భోజనానికి వచ్చి కూర్చోండి, మీరు భోజనానికి రావాలండి, ఆఫ్ చేసేసాయంట. ఇలాగ వేగనిచ్చుకోవాలండి. ఆపేసాయంట. మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు అదే మొత్తం తాత అంటారు కదా, ఆయన ఆగిపోతే ఆగిపోయారంట. ఓ ఇల్లు అనుకుంటున్నారంట, ఇంటికి వచ్చేసాను, నాకు ఇక్కడ ఏదో ఫంక్షన్ జరుగుతుంది అని ఆయన ఫంక్షన్ ఊహల్లో ఉన్నారంట. ఇలా బాగా ఆయిల్లో వేగనిచ్చుకోవాలి. ఫంక్షన్ జరుగుతుంది కదా అని ఫంక్షన్ ఏదో ఊహల్లో ఉన్నారంట. నేను ఈ వేగి లోపల వంకాయలు కట్ చేసి వాటర్లో వేసాను నేను. ముందుగానే కట్ చేసుకోకూడదు మనం, ఈ వేగి టైంలోనే కట్ చేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. ముందుగానే వేసుకోకుండా ఇవి అవి కలిపేసుకుంటే ముందు వంకాయలు బాగా ఎక్కువ టైం తీసుకోదు, తొందరగా ఉడికిపోతుంది. కాబట్టి మనం ముందు అవి ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇవి వేసుకోవాలి. అప్పుడు మా నాన్న వాళ్ళ నాన్న అనుకున్నారంట, ఏదో ఫంక్షన్ జరుగుతుంది కదా, భోజనాలు తిందాం, ఇంకా లేట్ అయిపోయింది కదా, ఊరు వచ్చేసాము, ఇంకా దగ్గరికి వచ్చేసాము కదా అని అనుకున్నారంట. పెద్ద అడవిడంట, భోజనాలు వండేయటము ఇవన్నీ అవన్నీ చేసేస్తున్నాయంటండి. చేసేస్తుంటే చాలా బాగుండి అప్పుడు స్టోరీలు మా నాన్న చేత చెప్పించుకుంటాను నేను, చెప్పించుకునేదాన్ని. వంటలు అవన్నీ వండేస్తుందంట, ఏయో వండేస్తున్నాయంట. వండేస్తుంటే అప్పుడు మా తాతయ్య గారు వాళ్ళ నాన్నగారు, అబ్బా ఇక్కడ విందు భోజనం బాగానే ఉంది, సర్లే ఈరోజు ఇక్కడే పడుకుందాము, ఇక్కడే తినేద్దాము అని అనుకున్నారంట. ఇలాగే వేగనిచ్చి మళ్ళీ చెప్తానండి, ప్లేట్ పెట్టుకోవాలి మనం. ప్లేట్ పెట్టేసి మొత్తం ఇవన్నీ ఆయిల్లోని వేగాలి. ఒక 5 నిమిషాల తర్వాత నేను చూస్తున్నాను.
ప్లేట్ పెట్టేసి మనం లైట్గా ఇందాక లైట్గా సాల్ట్ వేసాను నేను. ఇందాక ఉల్లిపాయలు వేసాను కదా, కొంచెం వేసాను. మనం మళ్ళీ వేసుకుందాం, తగినంత సాల్ట్ వేసుకుందాం. మన కర్రీలు ఎక్కువ ముందుగానే సాల్ట్ ఎక్కువ వేసేసుకోకూడదు, తగ్గించుకొని వేసుకోవాలి. కర్రీ అంత అయిపోయిన తర్వాత ఒకవేళ సరిపోయినప్పుడు వేసుకోవచ్చు. ఇలా వేగనిచ్చుకోవాలండి. ప్లేట్ పెట్టేస్తున్నాను. మళ్ళీ ప్లేట్ పెట్టేసి మళ్ళీ వేగనిచ్చుకుని ఒక జస్ట్ 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూసాను నేను. ఆయిల్లోనే ప్రాసెస్ ఎక్కువగా ఆయిల్లోనే మనకి వేగిపోవాలి, అన్నీని మగ్గిపోవాలి. ఇవన్నీ వేగిపోవాలండి ఇలాగా. నేను టమాటీలు కట్ చేసి పక్కన పెట్టినవి టమాటీలు వేస్తున్నాను. 3 టమాటీలు పెద్దవి తీసుకున్నాను నేను. చింతపండు కూడా వాటితో పాటు వేసేస్తున్నాను. పచ్చిమిరకాయలు మిగిలినవి కూడా వేసేసాను నేను. కరివేపాకు బాగా ఇవన్నీ కలుపుకోవాలి. ప్రాసెస్ అంతా మొత్తం ఇవన్నీ కలుపుకోవాలి, ఆయిల్లోనే వేగనిచ్చుకోవాలి. కలపాలండి. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ ఇలాగా వండుకుంటేని. ప్లేట్ పెట్టేస్తున్నాను. మళ్ళీ జస్ట్ 5 నిమిషాల తర్వాత చూసాను. మనం ఎప్పుడైనా సరే నేను ఒకటి చెప్తున్నాను, వంకాయలు మనం ఉల్లిపాయలు వేగి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. లైట్గా గరం మసాలా, పసుపు వేసుకుని కలుపుకోవాలండి. ఎప్పుడైనా సరే మనము వంకాయ కర్రీ చేసినప్పుడు వంకాయలు కర్రీ చేసుకుందాం, వంకాయ టమాటా, వంకాయ బంగాళాదుంప ఏవైనా సరే వంకాయ కర్రీ చేసుకుందాము అనుకునే టైంలో ఎంత బాగా లుకింగ్ కనిపిస్తున్నాయి చూడండి కర్రీ.
మనం అనుకున్నప్పుడు ఎప్పుడు మనకి ఆయిల్లోనూ ఉల్లిపాయలు వేగిపోతాయి కదా, వేగిన తర్వాత మనం వంకాయలు వేస్తాం. ఎప్పుడైనా సరే చిన్న మంట చేసుకుని వంకాయలు వేసుకోకూడదు, మనకి కౌకుపోతాయి, ఉడకదు. ఉడికినా మనకి అవి ఒగరగా వచ్చేస్తుంది వంకాయ కర్రీ, బాగుండదు. ఎప్పుడు అలా చేయొద్దు మీరు. మనము వంకాయలు వేసిన వెంటనే ఎక్కువ స్పీడ్ మంట పెట్టేయాలి, ఆయిల్లో పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాత మనకి 5 నిమిషాలు వేగనిచ్చిన తర్వాత అప్పుడు తగ్గించుకోవాలి. అలా చేసుకోవాలి, అప్పుడే వంకాయకి మనకి టేస్ట్ వస్తుంది. ఎప్పుడు అలా పొరపాటున చేయకండి మీరు, ఎక్కువ మంటే పెట్టుకోవాలి. చిన్న మంట తగ్గించేస్తారు చాలామంది, అలా తగ్గించుకోకూడదు. ఇలాగే అన్నీ వేగనించుకోవాలి. అబ్బబ్బా ఎంత బాగా స్మెల్ వస్తుందో. కారం వేస్తున్నానండి, 2 స్పూన్లు వేస్తున్నాను నేను, 2 స్పూన్లు వేస్తున్నాను. ఎందుకంటే వంకాయ కర్రీలో కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. వంకాయ బాగా ఉడికేటప్పటికి తెల్లగానే కనిపిస్తుంది కర్రీ, ఎంత వేసుకున్నానో అందుకని 2 స్పూన్లు కారం వేసాను. కొంచెం కారము ఏదైనా కర్రీస్లో కారము కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ వస్తుంది. నేను కారం ఎక్కువ వేస్తానండి, మీకు తక్కువ వేసుకోవాలంటే తక్కువ వేసుకోండి. నేను 2 స్పూన్లు వేసాను. లైట్గానే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. వాటర్ ఎక్కువ వేసేసుకోకూడదు, వాటర్ లైట్గానే వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా మనకి ఎక్కువ టైం అయిపోతుంది. అంటే ఆల్రెడీ ప్రాసెస్ అంతా అయిపోయింది, ఉడికిపోయింది కూర అంతా. అంటే సగం కొంచెం ఉందంటే మనకి ఇవన్నీ కలిపితేనే టేస్ట్ వస్తుంది కాబట్టి వాటర్ వేసాను. ప్లేట్ పెట్టేస్తున్నానండి, వాటర్ వేసాను కదా, ప్లేట్ పెట్టేసి చూద్దాం ఒకసారి ఎంత బాగా వచ్చిందో చూడండి కర్రీ. అప్పుడు మా తాతయ్య గారు వాళ్ళ నాన్నగారు కరివేపాకు అవి వేసుకుంటున్నానండి నేను. సరే ఏంటి ఇంత బాగా పెట్టేస్తున్నారని ఆ విందు భోజనం కింద మా ఆడవిడి చేసేసి ఇలాగ అలా చేసేస్తంటే అబ్బా అని ఏం తిన్నారో లేదో తెలియదంటండి. ఆయన మార్నింగ్ లేచి చూసారంట మా తాతయ్య గారు వాళ్ళ నాన్నగారు. మార్నింగ్ లేచి చూసేటప్పటికి అక్కడ ఏమీ లేవంట. ఒక తోట ఉందంట, ఒక కొబ్బరి తోట లాంటిది ఒక తోట ఉండి ఆ తోటలో ఆయనకి తిన్నే ఏమేమి పెట్టారంట, పేడబూర్లు, పేడగారెలు ఇంకేవేవో పెట్టారంట వాళ్ళు. అవి కరువు దెయ్యాలు అప్పుడు అలాగా అప్పుడు చూసారంట, అమ్మో నేను ఎంతకీ కరువు దెయ్యాలు ఎంత అడవిడి చేసాయి నన్ను అమ్మ అని భయపడ్డ. అప్పుడు అలాగా బయట పడుకున్నా సరే మంచాన్ని కూడా ఎత్తుకుని తీసుకెళ్ళి ఎక్కడో పడక వేసి పెట్టి అంట అవి తోటల్లోనూ అలాగే వేడిపిచ్చేసి అంట. ఇప్పుడు మనుషులే కరువు దెయ్యాలు అయిపోయాము. మనుషులమే మనం మారిపోయాము ఇప్పుడు. కానీ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనల్ని చూసి అవి భయపడుతున్నాయి. అప్పుడు వాటిని చూసి మనం భయపడేవాళ్ళు. ఇప్పుడు మనల్ని చూసి అమ్మో ఈ దెయ్యాలని మనల్ని చూసి అవి భయపడిపోయి కరువు దెయ్యాలే మాయమైపోయాయి. ఈ రోజులు అలాంటి రోజులు ఇవి. అలాగా అప్పుడు అమాయకంగా ఉండేవారంట. తింగ ఏదో తెలియని తనము, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ ఉండేవి. ఇప్పుడు అసలు ఎవరికి ఏమీ లేవు. ఓన్లీ మనీ ఉంటేనే ఇంపార్టెంట్ ఇస్తున్నారు. అవి అందరిలోనూ ఉండదు, కొంతమంది సంథింగ్ మనకు కొన్ని కొన్ని తెలితే కదండి, అలాగ ఆలోచించుకోవాలి. అప్పుడు మా తాతయ్య గారి చూద్దడికి పేడ బోర్లు, నేను అన్నం పెట్టుకుని రైస్ పెట్టుకుని కర్రీ వేసుకుని తింటున్నానండి. మా తాతయ్య గారు వాళ్ళ నాన్నగారు ఆ పేడ బోర్లు, అమ్మ పేడ బోర్లు ఇవి, ఈ అమ్మ ఎంత ఏడిపించేయ నన్ను మీరు అని వచ్చేసారండి ఇంటికి. అప్పుడు మా వాళ్ళ వైఫ్తో చెప్పారంట. అప్పుడు మా నాన్నగారు, వాళ్ళ నాన్నగారు చెప్తే మా నాన్నగారు చెప్పారు, మేము అడిగేవాళ్ళం. అప్పుడు చెప్పారు నాకు, మా తాతని ఇలా చేసాయంట, అమ్మో తెగ ఏడిపించి మా నాన్న వాళ్ళ నాన్నగారిని వాళ్ళ టైంలోనని చెప్పారు నాకు. అవి మీకు చెప్తున్నానండి, మీరు కూడా అంటారు, మీకు కొన్ని కొన్ని చెప్తారు కదా మీకు కూడా ఇలాంటి. అలాగే ఏడిపించి అంటే అప్పుడు మనమే మనల్ని చూసి ఇప్పుడు భయపడుతున్నాయి, ఆ స్థితికి వచ్చేసాం మనం. కర్రీ పెట్టుకుని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది, సూపర్ స్మెల్, చాలా బాగా వచ్చిందండి కర్రీ. చాలా గ్రేవీ కింద మనకి తిన్నప్పుడు చక్కగాను ఎంత మనకి చాలా బాగా ఎంత మెత్తగా అయిపోయాయి చూడండి చిక్కుడుకాయ గింజలు. ఎంత బాగా వచ్చిందో చూడండి కర్రీ. నేను ఇలాగా చెప్పాను కదా అని మీరు భయపడి నన్ను ఏమనుకోవద్దు. నేను జరిగింది చెప్పాను, మా ఇంట్లో జరిగింది మాకు చెప్పాను నేను. నిజమా కదా మీరు చెప్పండి. అవి అప్పుడు అలా చేసి అంట తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి నాకు. అప్పుడు మీరు ఒకవేళ భయపడకండి, నేను ఇలా చెప్పానండి. నేను వీడియో పెట్టిన తర్వాత మీరు భయపడక్కర్లేదు.
చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీ పిల్లలు, మీరు, మీ ఫ్యామిలీస్ చక్కగా తింటారు. ఇలాగ ఒకసారి చేసుకుని ట్రై చేసుకోండి. కర్రీ చాలా బాగుంటుంది. మనకి గ్రేవీ కింద పులుసు కింద ఉండకూడదు, మనకి బాగా ఎగిరిపోవాలి. అందుకని తక్కువ వాటర్ వేసుకోవాలి కర్రీ. నాకు లైక్ చేసి కామెంట్ చేసి కొత్తగా వీడియో చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది కర్రీ, సూపర్. తిని కొలిది తినాలనిపిస్తుంది. ఎంత చక్కగా గ్రేవీ కింద వచ్చేసింది కదా వంకాయ అవన్నీ మెత్తగా అయిపోయి చాలా బాగుంది టేస్టీ. ఎంత బాగుందో అదుర్స్.